And welcome back to my channel. నేను మొన్న చేసిన షార్ట్ వీడియోలో అయితే చెయ్యేరు సత్యం తల్లి టెంపుల్ ఆలయం మీద అయితే వీడియో తీస్తానని చెప్పాను కదండి. దానికోసం ఈ వీడియో అయితే తయారు చేశాను. ప్రజెంట్ వచ్చేసి మనం అయితే అమ్మవారి ముఖద్వారం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ నుంచే మనం అమ్మవారి టెంపుల్ కి అయితే బయలుదేరి వెళ్దాం. ఈ టెంపుల్ వచ్చేసి చెయ్యేరు గుండెపల్లి అయితే ఉంటదండి. ఈ అమ్మవారు వచ్చేసి మా ఊర్లో అయితే గ్రామ దేవతగా పిలువబడుతున్నారు ఈవిడైతే. నేనైతే ఈ టెంపుల్ కి బుధవారం రావడం జరిగిందండి. ఎందుకంటే ఇక్కడైతే జనం తక్కువ ఉంటారు ఈ రోజు అయితే. ఈ టెంపుల్ కి ఎక్కువ శాతం ఆదివారం మంగళవారంలో ఎక్కువ అయితే జనాలు అయితే ఉంటారు. ఇక్కడ ఈ టెంపుల్ లో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి చాలా దూరం నుంచి అయితే జనాలు అయితే వస్తారు. ఈ టెంపుల్ కి వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకునే భక్తుల కోసం ఇక్కడైతే వారు ఇక్కడ చెల్లించిన నైవేద్యాలు వంట రూపంలో వండుకుని తినడానికి ఇక్కడైతే వాళ్ళందరికీ సరిపడగా రేకు సెట్లు అయితే నిర్మించడం జరిగింది. ఎంత మంది భక్తులు వచ్చినా కూడా సరిపోయే అన్ని రేకు సెట్లు అయితే ఇక్కడైతే ఉంటాయండి. ఒకసారి వంట చేసుకునే షెడ్లు ఏ విధంగా ఉంటాయన్నది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నేనైతే మా ఫ్రెండ్ ఇక్కడ అమ్మవారికి పోతునేసుకుంటున్నారని చెప్పేసి ఈ టెంపుల్ కి అయితే రావడం జరిగింది. అలాగే అమ్మవారికి దర్శనం చేసుకుని వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ అమ్మవారి టెంపుల్ దగ్గర ఉన్న రేకు సెట్లు అయితే ఇవేనండి. ఈ విధంగా అయితే మనం తెచ్చుకున్న వస్తువులు ఏ కూరగాయలు అయితే ఏ అయితే ఉన్నాయో ఇక్కడ కోసుకుని ఈ విధంగా వండుకుని ఇక్కడైతే భోజనాలు పెట్టుకోవడం జరుగుతాయి. ఇలా వంట చేసుకుని తినడానికి ఇచ్చే షెడ్లకి ఇక్కడైతే ఏ విధమైన రెంట్లు అయితే చెల్లించవలసిన అవసరం అయితే ఉండదండి. ఇక్కడ ఉండే ప్రతి షెడ్డు కూడా అమ్మవారికి ఉండే భూముల్లోనే కట్టబడిందండి. అందుచేత ఇక్కడ ఉన్న రేకుల షెడ్కి ఎటువంటి అద్దె అయితే చెల్లించిన అవసరం లేదండి. ఈ టెంపుల్ కాడికి వచ్చేసి వంట చేసుకోవడానికి ఏ విధమైన సామాన్లు కావాల్సి వచ్చినా ఇక్కడైతే మనకి అన్ని రకాల వస్తువులు అయితే దొరుకుతాయండి. గ్యాస్ కాడ నుంచి గ్యాస్ పొయ్యిల కాడ నుంచి మనం వండుకునే బిర్యానీ సామాన్ల కాడ నుంచి అన్ని అయితే ఇక్కడైతే దొరుకుతాయి. అందుచేత మనం సామాన్లు పట్టుకెళ్ళకపోయినా కూడా అక్కడైతే మనం తీసుకుని వంట అయితే చేసుకోవచ్చండి. అలాగే ఈ అమ్మవారి టెంపుల్ చుట్టూ ఉన్న లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. పొలాలు ఉండి పొలాల గట్టుల్లో మధ్యలో అయితే అమ్మవారి టెంపుల్ అయితే ఉండడం జరుగుతుంది. దీని వలన అక్కడ ఉండే వాతావరణం చాలా ప్రశాంతంగా ఉండి చాలా హాయిగా అయితే ఉంటది. ఈ రోజు ఇక్కడ వాతావరణం కొంచెం తేడాగా ఉండటం వల్ల, వర్షం రావడం వల్ల టెంపుల్ ఎదురుగా ఉన్న షాపుల దగ్గర అయితే కూర్చుని ఉన్నామండి. అలాగే మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ అమ్మవారి టెంపుల్ కాడికి వచ్చి మనం ఏదైనా కోరిక కోరుకుంటే కంపల్సరీ ఆ కోరిక అయితే తీరిపోతుందండి. మా ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.